హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కర్ణాటక గార్డెన్కి అయితే వచ్చామండి. చూడండి కర్ణాటక గార్డెన్ అయితే చూడండి ఎంత బాగుందో. అంతా షూటింగ్ ప్లేస్ కదండి ఇదంతా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందండి ఇక్కడ, చాలా బాగుంది ఫ్రెండ్స్.
సంవత్సరం దాటింది. అతను మా అక్క వాళ్ళ మరిది. మా అక్క పెళ్ళైనప్పటి నుంచి పరిచయం.
చూడండి మొత్తం పైనుంచి అన్ని ఇక్కడల్లా కొండల కొండల మీదనే ఉంటవి గార్డెన్లు కూడా, ఇండ్లు కూడా. చూడండి ఎంత ఆనందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి నేనైతే. చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా ఆనందం అనిపించింది. మనసులో ఉన్న ఎంత బాధ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చేసరికి చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్ని ఫ్లవర్స్ మొత్తం గార్డెన్ అంతా బొమ్మలతో కూడా చేశారండి ఇక్కడ
అపార్థం చేసుకుంది.
మొత్తం. చూడండి ఫ్లవర్ చూడండి బొమ్మ అక్కడ టెడ్డీ బేర్ బొమ్మ లెక్క కనిపిస్తుంది చూడండి. మొత్తం చెట్లు కూడా చాలా ఆనందంగా ఉన్నాయి. పూలు ఫ్లవర్స్ కూడా చాలా రకాలుగా ఉన్నాయండి. కటింగ్ అంతా మొత్తం టెడ్డీ బేర్ బొమ్మలు అట్లా కటింగ్ చేసేసారు మొత్తము. చాలా పెద్దదండి, చూసారుగా చాలా టైం పడుతుంది మన కర్ణాటక గార్డెన్ my ఊటీలో. మొత్తం చూడండి చాలా బాగుంది.
పెళ్లి చేసుకోవాలనుకోలేదా?
మేమైతే అంతా చూడలేకపోయామండి, కొంచెం మాత్రమే చూసాము.
అదేంటి?
క్లైమేట్ కూడా కొంచెం వర్షం పడేటట్టు ఉంది.
ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకోలేదు?
చూడండి ఫ్రెండ్స్, మేము కొంచెమే చూసామండి.
వాడు నన్ను ప్రేమించలేదు కాబట్టి. వాడి మనసులో నేనెప్పుడూ ఒక ఫ్రెండ్గానే ఉన్నాను కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే వెళ్తున్నా, చూద్దాం రండి, చూపిస్తా.
ఒకవేళ కళ్యాణ్ మనసులో కూడా నేనుండుంటే ఏమో, అందరూ ఒప్పుకోకపోయినా మేమిద్దరం ఇష్టపడుంటే మా పెళ్లి జరుగుండేదేమో.
మీరు కూడా ఊటీకి వెళ్తే కంపల్సరీగా కర్ణాటక గార్డెన్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్లవర్స్ అన్నీ మొత్తం గడ్డి చూడండి అంత బాగా మొత్తం చాలా బాగుందండి.
అంటే మీ ఇద్దరి మధ్య అంతవరకే సంబంధం ఉందా?
చాలా రకాల ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి.
అంతేనా?
మొత్తం కటింగ్ చేశారండి బాగా నీట్గా, చాలా నీట్నెస్ ఉంది చూడండి.
వేరే సంబంధం లేదంటావా? లేదు. ఉంది కాబట్టి అనామిక కేసు పెట్టింది.
ఫ్లవర్స్ కూడా చూడండి చాలా రకాలుగా ఉన్నాయి. ఇవైతే మన ఊరు సైడ్ కూడా ఉంటాయిలేండి, కానీ కొన్ని మన ఊరు సైడ్ లేని అన్ని చాలా ఉన్నాయండి ఇక్కడ.
ఉందని రుజువు చెయ్యండి. లేదని నువ్వు రుజువు చేస్తావా? చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంది బొమ్మ చూడండి, టెడ్డీ బేర్ బొమ్మ
యోగుకి కళ్యాణ్కి మధ్య
చాలా బాగా కట్ చేసి చాలా నైస్గా ఉందండి, చాలా నైస్ ఉంది.
బలమైన సాక్ష్యం సిద్ధంగా ఉంది your honour.
Cutting కూడా బాగా చేశారు, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ మనము గడ్డిలోనే అటు ఇటు వెళ్ళిపోద్ది. దాన్ని ఏమంటారు బాను,
అందరూ చూడాల్సిన అవసరం ఉంది.
గడ్డిలో నుంచి పోతులే మనం,
ఆ స్క్రీన్కి కనెక్ట్ చేయి, అందరూ చూస్తారు.
తెలియదా నీకు? మాకు కూడా తెలియదు అంటండి ఫ్రెండ్స్. చూడండి మొత్తం అటు ఇటు అల్లుకుంటూ పోతాం, అటు కను అటు పోతే ఇటు రాలేము, ఇటు పోతే అటు రాలేమండి, కన్ఫ్యూజ్ అవుతాము. నాకైతే దాన్ని ఏదో పేరు ఉంది కానీ నాకైతే రావట్లేదండి. మేమైతే అటు ఇటు తిరుగుతూనే ఉన్నాం, ఎటు పోవాలి బయటకు అనేసి కన్ఫ్యూజ్ అవుతున్నామండి మేము.
బయటకు వచ్చేలా చేసి ఏ సంబంధము లేకపోయినా మీ మధ్య అక్రమ సంబంధం ఉంది అంటూ సమాజానికి తెలిసేలా చేశారు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఏ పక్క పోవాలని అర్థం కావటం లేదు మాకు, ఎట్లా పోతే దారి వస్తుందని అటు ఇటు ఆనానే తిరుగుతున్నాం.